I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog thumbnail intro చూసేశారు కదా, grocery ఎలా సర్దుకోవాలి అండ్ ఎలా మనం మెయింటైన్ చేస్తే పురుగు పట్టకుండా ఉంటాయి అనేది అయితే ఈ వ్లాగ్ అనమాట. మీకైతే చాలా యూస్ఫుల్గానే ఉంటుంది ఈ వ్లాగ్. సో స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూసేయండి. నేను ఏవేవైతే సరుకులన్నీ తీసుకున్నానో అవన్నిటిని ఫస్ట్ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. ఇందులో ఓన్లీ కిచెన్కి సంబంధించినవి మాత్రమే ఉన్నాయి. సోప్స్, షాంపూస్ ఇవన్నీ ఆల్రెడీ నేను ప్లేస్ చేసేసాను, నీట్గా ఎక్కడొక్కడ ప్లేస్ చేసేసాను.
నేను
నేనైతే ఎప్పుడు grocery షాప్కి వెళ్ళినా కూడా లిస్ట్ అవుట్ చేసుకొని వెళ్తాను. ఇంట్లో ఎన్ని ఉన్నాయి ఏంటి అన్నీ ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసేసుకొని ఎంత క్వాంటిటీ తెచ్చుకోవాలి అని అయితే మొత్తం అంతా నీట్గా ఒక లిస్ట్ చేసుకొని వెళ్తానమాట. ఇంతకు ముందు షాప్స్ లాగా మనం అడిగితే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు సూపర్ మార్కెట్స్ కదా, మొత్తం అన్ని మనకు డిస్ప్లేలోనే ఉంటాయి. మనకి ఏవి కావాలన్నా కళ్ళకు కనిపించేస్తాయి. సో అలాంటప్పుడు ఉన్నవి లేనివి కూడా వేసుకుంటూ ఉంటాము. అందుకని చెప్పేసి లిస్ట్ అవుట్ చేసుకొని వెళ్తాను. ఇందాక సాల్ట్ చూపించాను కదా, అదైతేనే మంచిదని చెప్పేసి అదే యూస్ చేస్తామన్నమాట.
రా
సాల్ట్ టాటా కంపెనీ. ఇక్కడ చూపిస్తున్నది బాంబే రవ్వ కాదు, అలాగే బన్సీ రవ్వ కూడా కాదు, ఇది వచ్చేసి గోధుమ రవ్వ. ఉప్మాకి చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నార్మల్ ఉప్మా రవ్వనైతే ఎండకు పెట్టుకుంటాను ఒక వన్ అవర్ పాటు. ఎండకు పెట్టుకున్న తర్వాత నేను స్టోర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్నది పీతాంబరి పౌడర్ కూడా ఒకటి తెచ్చేసుకున్నాను. ఇక్కడ పప్పులు, మామూలు గుండు పప్పులు అంటారు కదా, పప్పులు కూడా మనము ఎండకు పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ పాటు ఎండకు పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకు పురుగు అనేది అస్సలు పట్టదు. ఇది చింతపండు, చింతపండు ఏం అక్కర్లేదన్నమాట. నార్మల్గా నేనైతే స్టోర్ చేసేసుకుంటాను. చింతపండు కూడా మనకి రెండు రకాలుగా దొరుకుతుంది. ఒకటి బ్లాక్ కలర్లో ఉంటుంది, ఒకటి రెడ్ కలర్లో ఉంటుంది. బ్లాక్ కలర్లో ఉన్నది ఓల్డ్ అయిపోయి ఉంటుంది. సో ఎప్పుడు తెచ్చుకున్నా రెడ్ కలర్లోదే తెచ్చుకోండి. జీలకర్ర, ఇది జీలకర్ర కూడా నేను హాఫ్ అయితే వేయించి పొడి కొట్టేసుకొని పెట్టేసుకుంటాను. మజ్జిగలోకి అలా వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ అని చెప్పేసి. జీలకర్ర ఎక్కువగా వాడుతుంటాము, అందుకని చెప్పేసి టూ ప్యాకెట్స్ అయితే తీసుకుంటాను. నేనైతే grocery shopping ఎవ్రీ మంత్ చేస్తాను. ఇంక ఇక్కడైతే పల్లీలు అయితే ఒక త్రీ కేజెస్ దాకా తీసుకొని వచ్చాను. ఒక టూ కేజెస్ అయితే స్టోర్ చేసేసుకొని వన్ కేజీ నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, లేకపోతే పురుగు వచ్చేస్తుంది. మనం ఎంత ఎండలో పెట్టుకున్నా కూడా వస్తుందన్నమాట. సో అందుకని చెప్పేసి పల్లీలు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు పురుగు రాదు. నెక్స్ట్ ఈసారి అయితే ధనియాలు కూడా తెచ్చుకున్నాను, ధనియాల పొడి అయిపోయిందని చెప్పేసి. సో ఇవి కూడా వెంటనే హీట్ చేసేసుకొని ధనియాల పొడి కొట్టుకొని స్టోర్ చేసి పెట్టేసుకుంటాను.
ధని ధని
ధనియాలు కూడా ఎప్పుడు మనం ఇలానే స్టోర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా వన్ మంత్ అయిపోయేసరికి పురుగు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఒకసారి ఎండలో పెట్టుకొనైనా స్టోర్ చేసుకోవాలి, లేకపోతే ఇలా పొడి కొట్టేసుకొని స్టోర్ చేసుకుంటే ఇంకా బెటర్. గోధుమ పిండి కోసం అని చెప్పేసి రెండు నాలుగు కేజీలు ఒక్కొక్క ప్యాకెట్ రెండు రెండు కేజీలు అనమాట. నాలుగు కేజీలు గోధుమలు అయితే తీసుకొచ్చేసాను. ఇవి కూడా బాగా ఎండకు పెట్టేసి ఒకసారి అయితే చెరిగి మేము మిషన్కి అయితే పంపించేస్తాం అనమాట. కాజు అయితే హాఫ్ కేజీ ఈజీగా పడుతుంది ఎవ్రీ మంత్, ఎందుకంటే కర్రీస్లో కంటూ వేస్తూ ఉంటాను, కాజు రైస్ అలా చేస్తూ ఉంటాం కాబట్టి.
ఇంకా ఫ్రైడ్ రైస్లోకి వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి వేస్తూ ఉంటాము. ఇవి కూడా స్టోర్ చేసి పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇంకా ఉద్దిపప్పు కూడా మనము ఒకసారి ఎండలో పెట్టుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు అస్సలు మంత్ అంతా అసలు పురుగు అనేదే ఉండదు. ఉద్దిపప్పు కూడా త్వరగా పట్టేస్తుంది. పొట్టు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ త్వరగా పట్టేస్తుంది అనమాట పురుగు. సో వాటన్నింటినీ మనం ఎండలో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల చాలా చాలా బెనిఫిట్. ఫన్స్ ఒక్కసారి ఏదైనా పురుగు వచ్చిందంటే అవి నెక్స్ట్ బాక్సెస్లో కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే నువ్వుల లడ్డు చేద్దామని చెప్పేసి వైట్ నువ్వులు అయితే తీసుకొని వచ్చాను. పిల్లలకి చాలా హెల్దీ కదా, కాల్షియం ఎక్కువ ఉంటుంది. పెసరపప్పు మన బాడీని కూల్ చేస్తుంది. సో ఎండల కాలం ఎక్కువగా పెసరపప్పు వాడడం వల్ల మనకి చాలా బెనిఫిట్ అనమాట. పెసరపప్పు పాయసం చేసుకోవచ్చు, అలాగే పచ్చివే మనము స్నాక్ ఐటమ్ లాగా చేసుకోవచ్చు. కిలోనే కాబట్టి నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అటుకులు అయితే టాటా వాళ్ళవి చాలా బాగుంటాయి. డైరెక్ట్గా నేనైతే స్టోర్ చేసుకుంటాను, ఏమీ ఎండకు పెట్టనక్కర్లేదన్నమాట. ఇవి ఏమీ పురుగు పట్టవు. అటుకులు చిత్రాన్నంలోకి, అలాగే దోశ బ్యాటర్ రెడీ చేసుకున్నప్పుడు కూడా మనం అటుకులు వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా బాగా వస్తాయన్నమాట. ఈసారి అయితే బూస్ట్ కానీ బోన్మిటా కానీ ఏదో ఒకటైతే తీసుకొని వస్తాను. ఈసారి అయితే బోన్మిటా తీసుకొని వచ్చేసాను అనమాట. మిరియాలు కూడా అయిపోయింటే ఇవన్నీ చిన్న చిన్నవి కాబట్టి డైరెక్ట్గా స్టోర్ చేసేసుకుంటాను, ఇంకేమీ ఎండకు పెట్టాను అనమాట. మైదా పిండి చాలా తక్కువగా యూస్ చేస్తాను.
చ గు.
గోబీ ఇలా చేసినప్పుడు మైదా పిండి కొంచెం అంత ఒక స్పూన్ అంత వేసామనుకోండి, అది మొత్తం అంతా బాగా పట్టుకుంటుంది. అలాగే కార్న్ఫ్లోర్ కూడా తీసుకొని వచ్చాను ఈసారి. బెల్లం కూడా మనం ఎండలో పెట్టిన తర్వాతే స్టోర్ చేసుకోవాలి, లేకపోతే దీంట్లో కొంచెం చెమ్మలాగా అనిపిస్తుంది, వైట్ వైట్గా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ నేనైతే ఎండలో పెట్టుకొనే స్టోర్ చేసుకుంటాను వీటిని కూడా. బాక్స్ మూత పెట్టేసి ఉంటాం కాబట్టి గాలాడక ఫంగస్ లాగా పైన చుక్కలు చుక్కలుగా వైట్గా వస్తుంది బెల్లంకి. సో అలా రాకూడదు అంటే ఎండకు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి వచ్చేసి పొట్టుతో ఉన్న పెసరపప్పు. జస్ట్ నేనైతే హాఫ్ కేజీ తెచ్చుకుంటాను. ఎక్కువగా తెచ్చుకుంటే మాత్రం ఖచ్చితంగా పురుగు వచ్చేస్తుంది. సో వీటినైతే ఎండలో పెట్టుకోవాల్సిందే. నేనైతే హాఫ్ కేజీ అని చెప్పేసి డైరెక్ట్గా వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటాను, త్వరగా అయిపోతుంది. పులగము అలా చేస్తూ ఉంటాం కాబట్టి, అలాగే పెసరట్టు కూడా వేసుకుంటాం కాబట్టి త్వరగా ఫినిష్ అయిపోతాయి. ఇవైతే సేమియాలు. సేమియాలు కూడా ఎప్పుడు బ్యాంబినో తీసుకొని వస్తాను. ఈసారి ఆశీర్వాద్ చూద్దామని చెప్పేసి తీసుకొని వచ్చానమాట. కార్న్ఫ్లెక్స్ స్నాక్స్లోకి చాలా బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనము బయట కొనుక్కునేవి కాకోకుండా మన ఇంట్లోనే మంచి నూనె వేసేసుకొని మనమైతే ఫ్రై చేసేసుకొని కొంచెం అంత ఉప్పు కారం వేసుకున్నాం అనుకోండి, చాట్ మసాలా కూడా వేసుకున్న చాలా చాలా టేస్టీగా ఉంటాయి కార్న్ఫ్లవర్. ఇంకా రసం పొడి, సాంబార్ పొడి, ఆవాలు, పేస్ట్ ఇవన్నీ ఇంకా నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. ఇలాచీ అయితే ఎంత కాస్ట్లీ అయిపోయిందో అసలు, ముందు నుంచి కాస్ట్లీనే.
ఇలాచి కూడా తీసుకొని వచ్చేసాను అనమాట, అయిపోయి ఉంటే. నేనైతే ఏమేమి తెచ్చుకున్నానో అన్నీ చూయించేసాను. ఇప్పుడు ఎలా స్టోర్ చేసుకుంటున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి.
గ్రండి.
grocery shopping వెళ్ళే ముందే ఏవైనా బాక్సెస్ అన్ని ఖాళీగా ఉన్నవన్నీ వాష్ చేసేసుకొని బాగా డ్రై చేసేసుకొని పెట్టేసుకొని ఉంటాను. ఇప్పుడైతే బెల్లం ఉంది కదా, అది ఎండలో పెట్టుకోవాలని చెప్పేసి నీట్గా ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇది తీసుకొని పోయి పైన ఎండలో పెట్టేసుకోవచ్చు. grocery అంతా ఎలా స్టోర్ చేసుకుంటున్నానో చూసేయండి. చూసారు కదా, అన్నీ ఆల్మోస్ట్ స్టోర్ చేశాను. కొన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసే ఉన్నాయి. అలా గోధుమలను అయితే అలాగే ప్యాకెట్స్ తీసుకెళ్ళి కట్ చేసుకొని అక్కడ షీట్ ఉంటుంది అనమాట, షీట్ మీద ఎండేస్తే త్వరగా ఎండిపోతాయి. సో చూసేసారు కదా, ఇవాల్టి వ్లాగ్ అయితే ఇదండి. మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్.
పక్
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను అలా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching, take care, bye.
ఉంది.